అహంకారాన్ని పురుష రూపంలో, భక్తిని స్త్రీ రూపంలో పెట్టడం ఇందులో ఉన్న అందం అండి. ఇక్కడ అక్కడ పురుషత్వం అహంకారానికి సంకేతం, స్త్రీత్వం అర్పణకి ఆశ్రయానికి సంకేతం ఇక్కడ. అందుకే ఆ స్త్రీభావంలో అహం లేని అర్పణ ఆశ్రయం ఉంటుంది. అంటే ఒక ఆ పోయి ఆ వచ్చిందనమాట. ఆలే అంతా పొట్టి ఆ పోయింది అంటే అహం పోయింది, పొడుగు ఆలు రెండు వచ్చాయి, ఆశ్రయం. దానికి ముందు అర్పణం ఆశ్రయం అయిపోయింది చూడండి ఇక్కడ. ఆ రెండు స్త్రీభావం. అది గోపీభావం అంటే అర్పించుట ఆశ్రయించుట, ఆ రెండిటికి పునాది అనన్యం. ఇక్కడ ఈ మూడు ఆకారాలు పట్టుకోవాల్సిందే. కనుక వీళ్ళు ఆ విధంగా వెడుతున్నారు. ఆ వెళ్ళినటువంటి వాళ్ళు ఆ కృష్ణ పరమాత్మను చూశారండి. వాళ్ళు ఆయన చూడాలని వచ్చారు కదా, ఆ చెట్టు కింద నిలబడ్డాడు కృష్ణుడు. ఎంత అద్భుతమైన రూపం. వాళ్ళు ఏం చూశారో కానీ మనకు చూపిస్తున్నారు అటు శుకుడు పోతన గారు కలిసి. శ్యామం హిరణ్య పరిధిం వనమాల్య బర్హధాతు ప్రవాల నటవేషమనువ్రతాంసే విన్యస్తహస్తమితరేణ ధునానమబ్జం కర్ణోత్పలాలక కపోల ముఖాబ్జహాసం. అందులో వచ్చినప్పుడు ఛందస్సు మారుతుందండి. అంటే శుకుడు ఎంత తాదాత్మ్యంగా ఆ రూపాన్ని వర్ణిస్తున్నాడు. ఒక చెలికానిపై ఒక చెయ్యి చాచి వేరొక చేత లీలాబ్జమూచువాని. అక్కడున్న స్నేహితుడు భుజం మీద చెయ్యి పెట్టి ఒక చెయ్యి, రెండో చేత ఒక పద్మం పట్టుకు తిప్పుతున్నట్టు అలా నెమ్మదిగా. కొప్పున కందని కొన్ని కుంతలములు చెక్కుల నృత్యంబు సేయువాని. అంత అందమైన జుట్టు, దానికి చక్కగా అమ్మ ముడివేసింది. ఆ కొప్పు కందని కొన్ని ముంగురులు ఆ చెక్కల మీద తారాడుతున్నాయి అలాగా. కురుచ చుంగులు పుచ్చి కొమరార కట్టిన పసిడి వన్నెలు గల పటమువాని. చక్కని కుచ్చిళ్ళు వేసి పెట్టు కట్టినటువంటి బంగారు పీతాంబరము ధరించినటువంటి వాని. ఔదల తిరిగిరా నలవడ చుట్టిన దట్టంపు పింఛపు దండవాని. దట్టమైన నెమల పింఛాన్ని తలపై పెట్టుకున్నటువంటి వాడు. రాజితోత్పల కర్ణపురములవాని మహిత పల్లవ పుష్పదామములవాని భువన మోహన నటవేష భూతివాని కనిరికాంతలు కన్నుల కరవుదీరా, కనిరికాంతలు కన్నుల కరవుదీరా. భావించేవాడు కరువుదీరా కృష్ణరూపం కనబడేట్లు వర్ణించిన శుకునకు పోతన గారికి ఇద్దరికీ నమస్కారం చేసుకుందాం. ఈ రూపాన్ని ధ్యానిస్తేనే చాలండి, ఎంత అందమైన రూపం. చెరికాడు మీ చెయ్యి వేసేట ఇంకో చేత్తో ఊపుతున్నాడు పద్మాన్ని పట్టుకుని నెమ్మదిగా. ఆ పీతాంబరం ధరించాడు. పైగా కపోల ముఖాబ్జహాసం, ఒక చిన్న నవ్వు నవ్వుతున్నాడు, అందమైన నవ్వు. అలాంటి స్వామి రూపాన్ని చూసి మైమరచిపోయి నిలిచిపోయి, అయ్యో స్వామికి ఆకలి వేస్తుంది అనుకున్నట్టు అలా చూస్తూ నిలబడ్డ వాళ్ళని చూసి స్వాగతం ఓ మహాభాగాహ, ఆస్యతాం కరవామకిం, మీకు స్వాగతం, మీకేం చేయమంటారు? ఎన్నో దుదృక్షయా ప్రాప్త ఉపపన్నమిదం హివహ, నన్ను చూడాలని ఈ దూరంగా ఉన్న అరణ్యంలోకి మీరు వచ్చేశారు పాపం. అయితే నాపై భక్తి కలిగిన మహాత్ములు కొందరు ఉంటారు, వారికి ఆ భక్తిలో ఫలాసక్తి ఉండదు, అలాంటి భక్తికి ఆటంకాలు ఉండవు సుమా. ఎందుకంటే అలాంటి భక్తులకి నేను ఎక్కడ దూరంగా ఉండను, వాళ్ళకి ప్రియమైన వాడిగా ఆత్మగా నేను ఉంటాను. ఇది చెప్తున్నాను, ప్రతి వారిలో ప్రియమైన ఆత్మగా నేను ఉంటాను. అహైతుక్యవ్యవహిత భక్తి మాత్మప్రియే యథా, అలా ఉంటాను సుమా అని మాట్లాడుతూ, మీరు ఇంత దూరం వచ్చేసరే వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి అని అంటే, మైవం విభోర్గతి భవాన్ గదితుం నృశంసం సత్యం కురుష్వ నిగమం తవ పాదమూలం ప్రాప్తావయం తులసిదామ పదావసృష్టం కేశైర్నివోఢుమతి లంఘ్య సమస్త బంధున్. అన్నీ దాటి నీ వద్దకు వచ్చేమయ్యా, మమ్మల్ని వెళ్ళిపోవని నువ్వు అలాగా క్రూరంగా మాట్లాడకు స్వామి అని. పైగా ఇంకా నీ దగ్గరికి వస్తే వెనక్కి వెళ్తాం, వెనక్కి ఎలా వెళతాం, వెళ్ళలేం. వెళితే మాత్రం మమ్మల్ని ఆదరిస్తారు వాళ్ళు, వద్దంటున్నా మేము వచ్చేసాం కనుక వెనక్కి వస్తే మా పట్ల వాళ్ళు నిరాదరణగా ఉంటారు అంటే మందహాసం చేసి, మీ పట్ల వారు నిరాదరణగా ఉండరు, నేను మీకు ఇస్తున్న వరం ఇది, మీరు తిరిగి వెళ్ళినా మీ పట్ల ఆదరంగానే ఉంటారు. ఎందుకంటే మీరు ఎవరో పరపురుషుడి మీద రాలేదు అభిమానంతో, పరమపురుషుడిపై వచ్చారు. ఈ పరమపురుషుడు అందరికీ ఆత్మయ్యని వాడే కాబట్టి వారికి మీ పట్ల పతయో నాభ్యసూయేరన్, పతులు మీ పట్ల అసూయ పడరు. ఇక్కడ అసూయ అనే దానికి అర్థం తప్పు పట్టుట. మన లోకంలో అసూయ అనేది ఈసుకు పర్యాయపదంగా మాట్లాడతాం. అసూయ అంటే ఇంకొకరిలో తప్పు పట్టడాన్ని అసూయ అనాలి ఇక్కడ. అదే అందరిలో తప్పుల్ని వెతికే దుర్గుణాన్ని అసూయ అంటారు, అది లేకపోతే అనసూయ అంటారు, తెలుసు కనుక. ఇక్కడ మిమ్మల్ని మీ వాళ్ళు తప్పు పట్టరు అంటే మీ దోషంగా వాళ్ళు అనుకోరు అని నేను వరం ఇచ్చాను అన్నాడు అంతే. ఇక్కడ స్వామి ఇచ్చిన వరానికి వాళ్ళు దోషంగా అనుకోరు. ఇది కూడా తర్వాత రాబోయే ఒక మహాలీలకి ఒక సూక్ష్మ రూపం అంతే తెలుసుకోవాల్సింది అని వాళ్ళు ఇచ్చిన ఆహారం తీసుకుని అందరితో కలిసి తిని చాలా బాగున్నాయని చెప్పి పంపించాడు. అంటే యజ్ఞంలో యజ్ఞేశ్వరుడికి ఇవ్వాల్సిందంతా యజ్ఞోవై విష్ణు ఆయనే తీసుకున్నాడు అంటే ఎంత గొప్ప యోగం కలిగింది ఇక్కడ. విశేషం, వాళ్ళు అర్పించి తీసుకుని వెనక్కి వెళ్ళమన్నాడు. వెనక్కి వెళ్ళేటప్పుడు ఒక బోధ చేశాడు, జాగ్రత్తగా విన్నామో లేదో. నేను మీకు దూరంగా ఉన్న వస్తువుని కాను, మీలో ఆత్మగా ప్రియమైన వాడిగా ఉన్నవాడిని అని ఆయన అనుగ్రహించి పంపించేశాక ఎక్కడున్నా ప్రియమైన ఆత్మగా భగవద్ అనుభూతి వాళ్ళు తెచ్చుకోగలరు. ఆ విధంగా అనుగ్రహించి పంపాడు.